హాయ్ అండి, welcome back to my channel. చలికాలం వచ్చేసిందండోయ్. నాకు సామెత గుర్తొస్తుంది. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో బాగా ఫేమస్ అయింది కదా, పాములు పట్టేవాడు పాము కాటికే బలైనట్టు, అది గుర్తొచ్చింది. ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఎట్లుంటారంటే, ఇప్పుడు ఫ్యామిలీలో పిల్లలకు కానీ, ఇంకా మన అంటే ఇప్పుడు అత్తమ్మ మామయ్య వాళ్ళు, లేదంటే ఇప్పుడు హస్బెండ్ ఇట్లా ఉంటారు కదా, ఫ్యామిలీ, జాయింట్ ఫ్యామిలీ అయితే అట్లా ఉన్నప్పుడు వాళ్ళకి ఏదైనా కాఫ్, కోల్డ్, ఫీవర్ ఏదైనా వస్తే రెమెడీస్ ఫ్యామిలీలో ఉండే ఎవరైతే వంట చేసి ఫ్యామిలీని మెయింటైన్ చేస్తుంటారో ఇంట్లో ఉండి వాళ్ళు ఎక్కువ వీటికి ఫోకస్ చేస్తూ ఉంటారు. ఇలా అందరి మీద ఫోకస్ చేసే ఆ హౌస్ వైఫ్ తన మీద తను ఫోకస్ ఎందుకు చేసుకోలేదో తెలియదు కానీ బాగా జలుబైంది, బాగా అంటే బాగా జలుబైందండి నాకు. ఇప్పుడు నేను మా ఆయనకి కానీ పాపకు కానీ వస్తే అదే పనిగా వాళ్ళ వెనకాలనే పడతాం అది తగ్గే వరకు. అంటే ఇప్పుడు మీ ఫ్యామిలీలో కూడా అలా ఉంటారు కదా అమ్మ వాళ్ళు, అలా ఉన్నప్పుడు ఇప్పుడు అదే కోల్డ్ అదే ఫీవర్ అట్లా వచ్చినప్పుడు మా ఆయన చెప్తూ ఉంటారు, అంటే జండు బామ్ పెట్టుకో రిలీఫ్ అవుతుంది, ఇలా ఉండు అలా చెయ్యి అని. సేమ్ నా టైంకి వచ్చేసరికి చేసుకోబుద్ది కాదు, అది బద్ధకమా ఇంకేమన్నా, అది లేజినెసా ఇంకేమన్నా కానివ్వండి, కానీ ఒక రకమైన ఇది వెళ్ళిపోతుంది, పోతుందిలే. అది ఎట్లుండాలంటే మాలాంటి వాళ్ళకి వస్తుంది, వచ్చిన 2 డేస్ సంథింగ్ ఏదో హాట్ వాటర్ ఏదో ఆవిరి 2 రోజులే ట్రై చేస్తాం, వచ్చిందంత తేలిగ్గా పోతుందా? పోదు కదా, అది ఆల్రెడీ మంచిగా లోపల ఫామ్ అయిపోయి ఉండి బయటకు వచ్చేస్తుంది. ఇక అది ఒక పీరియడ్ ఆఫ్ టైం దాకా కంటిన్యూ అవుతుంది. మేము ఆరంభ సూరత్వం లాగా స్టార్టింగ్లో అయితే రెమెడీస్ అవి ఇవి ఏదో ఫాలో అవుతాం, ఆ 2 రోజుల వరకే పరిమితం. అది మళ్ళీ ఇంట్లో వాళ్ళు చూస్తారు కదా ఏం చేస్తలేదు తగ్గడానికి అని అంటారు అని ఏదో అట్లా చేస్తూ ఉంటాం అనమాట. తీరా చూస్తే కట్ చేస్తే ఆడ ఏముండదు, అదే అయిష్టంగానే ఉంటుంటుంది. అదే రావాలి, అదే పీక్స్కి వెళ్ళాలి, అదే తగ్గాలి. ఇక ఏంటంటే మొండిగా మాలాగే అది కూడా మొండిగా ఉంటుంది అనమాట. అదే వచ్చినట్టు అదే వెళ్ళిపోతుందిలే అని అనుకుంటాము. బట్ ఈ లోపు ఏంటంటే ఇక చికాకులు, ఇంట్లో పనులు ఇవన్నీ ఉంటూనే ఉంటాయి, అవన్నీ కామన్. ఇక సీజన్ అన్నప్పుడు అన్నీ వస్తూనే ఉంటాయి, వచ్చినాయి పర్మనెంట్గా ఏమి ఉండవు కదండి, వచ్చినా అలాగే వెళ్తూ ఉంటాయి. కాకపోతే ఏంటంటే నేను ఇక్కడ కొన్ని విషయాలు మాట్లాడదాం అనుకున్నాను, బట్ అది మీరు ఎట్లా రిసీవ్ చేసుకుంటారో నాకు తెలియదు. కానీ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీతో ఎప్పుడైనా షేర్ చేస్తాను. వేరే వాళ్ళ ఇవి నేను ఎందుకు మాట్లాడను, నాకు ఇష్టం ఉండదు కాబట్టి. ఏంటంటే మన అమ్మ వాళ్ళు చెప్తూ ఉంటారు, ఎస్పెషల్లీ అమ్మ వాళ్ళకు వాళ్ళ వ్యక్తిగత అనుభవాల వల్ల వచ్చిన జ్ఞానమే అండి వాళ్ళకి. ఎందుకంటే చదువుకోలే కదా, వాళ్ళకి లోకాన్ని వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఫేస్ చేసిన విషయాలు కానీ, లోకం పోగడ అంటారు కదా, అది వాళ్ళు అనుభవించిన తీరు మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు మనకేమనిపిస్తుంటుంది అంటే, ఏం తెలుసులే అమ్మ వాళ్ళకి, అన్నట్టు అట్లా లైట్ తీసుకుంటాం మనం. కానీ వాళ్ళు చెప్పేవే నిజాలండి. మనకు ఒకసారి దెబ్బ వాళ్ళు చెప్తారు, ఇది ఇలా కాదు బిడ్డ, ఇది ఇట్లా ఉండుర్రి అని చెప్తారు. ఏ అమ్మకి ఏం తెలియదు అని మనం అనుకుంటాం. కానీ ఒకసారి దెబ్బ పడుతుంది చూసిరా, అరే పలానా టైంకి అమ్మ చెప్పిందిరా వినలేదు అనే థాట్ వస్తుంది. అని నేనేమంటున్నా అంటే ప్రతి ఒక్కరు మన దృష్టితో మనం ప్రపంచాన్ని చూస్తున్నట్టు అక్కడ ఉండదు. వాళ్ళు చెప్పే వర్షన్ అదనమాట. నేను కానీ మా ఆయన కానీ మా దగ్గర ఏదైతే ఉందో ఆ ఉన్న దాంట్లో హ్యాపీగా ఉన్నామండి సీరియస్లీ. ఎందుకంటే ఏదో అంటే ఇప్పుడు మా ఆయన హ్యాపీగా చూసుకున్నా అంటే ఓ తులాల కొద్ది బంగారం కొనిచ్చుడు, సినిమాలు పార్కులు అట్లా ఏం లేదు. పాప పుట్టేవరకు సండే వచ్చిందంటే అసలు ఇల్లు వదిలిపెట్టేటోళ్ళం కాదు, మంచిగా తొందరగా పని చేసుకునేటోళ్ళం, ఒకరికొకరు హెల్ప్ చేసుకొని స్నానాలు అన్నీ కంప్లీట్ చేసుకొని హాయిగా మంచిగా పెన్ డ్రైవ్ పెట్టేటోడు, నచ్చిన మూవీ వేసేటోడు, మంచిగా హాల్లో చిన్న బెడ్ ఉంటుంది దానిపైన అలా రిలాక్స్ అవుతూ మూవీ చూసేవాళ్ళం. అట్లా అందులోనే అది పెద్ద స్వర్గంలాగా అనిపించేది. ఆ ఉన్న దాంట్లో హ్యాపీగా అనిపించేది, మా దగ్గర ఏదైతే ఉందో అందులో హ్యాపీగా ఉండేది. బట్ మేము అంటే మేము అందరు ఆల్మోస్ట్ అందరికీ దూరంగానే ఉన్నాం అనమాట, లోకల్లో లేకుండా మాకు మేమున్న మా రిలేషన్కి అందరికీ దూరంగానే ఉన్నాం. అయినప్పటికీ కూడా ఎలా ఉంటుందంటే అప్పుడో ఇప్పుడు ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడము అలా. ఇప్పుడు నేను ఇంట్లో ఎలా ఉంటానో బయట తనతో అలాగే ఉంటాను, కానీ అట్లా లేని దాన్ని యాక్ట్ చేయలేం కదా. అట్లాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు చూసే వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే, అబ్బా వీళ్ళకి ఏ రంది లేదు, నిమ్మలంగా తింటారు, మంచిగా ఉంటారు, వీళ్ళు మంచిగా ఉంటారు, వీళ్ళు మంచిగా ఉంటారు, వీళ్ళు మంచిగా ఉంటారు. అంటే ఒక నెగిటివ్ ఎనర్జీ మనకు తెలియకుండానే ఎదుటి వాళ్ళ దృష్టిలో పడ్డప్పుడు అది ఫామ్ అవుతుంది. మేబీ వాళ్ళు కూడా మనం మంచిగా కోరుకుంటారో ఏమో తెలియదు, కానీ అది అనేది ఒకటి ఉంటుంది, దాన్ని మనం నమ్మాలి కొన్నిసార్లు. ఎందుకంటే అన్ని రోజులు మనవి కావు, అందరూ మన వాళ్ళు కారండి. నరుని దృష్టికి నల్లరాయి పగులుతుంది అని చాలాసార్లు మా బాపమ్మ అనేది వర్డ్ బాగా వాడేది. ఎందుకంటే మేము కొంచెం ఇంటర్ కాలేజ్లో ఉన్నప్పుడు హెయిర్ లీవ్ చేయడం అట్లా, అంటే కాలేజ్కి ఎప్పుడు వెళ్ళినప్పుడు అట్లా ఉండేది కాదు, కానీ ఏదన్నా అకేషనల్లీ ఇప్పుడు పండుగలకు అట్లా ఉన్నప్పుడు బాగా బెదిరించేది, చెప్పేది అలా కాదు అలా కాదు అని. అప్పుడు మాకు అనిపించేది ఏం తెలుసులే బాపమ్మకు అనేసి, కానీ ఆ మాట అనేది మనం మంచిగా ఉంటే సరిపోదు, ఎదుటి వాళ్ళు కూడా మంచిగా ఉండాలి, వాళ్ళు చూసే విధానం దృష్టి కూడా కరెక్ట్ ఉండదు అని అట్లా ఆ ఉద్దేశంతో చెప్పినప్పుడు వినేవాళ్ళం కాదు. ఆ ఏజో మరి ఏంటో తెలియదు, బాపమ్మకి ఏం తెలియదులే, బయట ఎట్లుందో ఈమెకి ఏం తెలుసు అన్నట్టు ఆ ఏజ్ ఎఫెక్ట్ కావచ్చు మేబీ, అలా ఉంటుండే. అలా ఉన్నప్పుడు అలా ఉండి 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 అలవాటైన పద్ధతి వల్లనే కదా ఈరోజు మేము ఎంతో కొంత సఫర్ అవుతున్న దానికి. ఇప్పుడు మాకు వచ్చిన క్యాన్సర్కి అది కారణమా అంటే కారణం కాకపోవచ్చు, కానీ 0.1% నమ్మాలనిపిస్తుంది. మేబీ మనకు వచ్చిన ప్రాబ్లమ్స్ మనల్ని కొన్నిసార్లు అట్లా నమ్మేటట్టు చేస్తాయి. వాళ్ళన్న దాంట్లో కూడా తప్పులేదండి, మనం జాగ్రత్త ఉండడంలో తప్పే లేదు. ఎందుకంటే నాకు నచ్చినట్టు నేను ఉంటా అంటే ఉండొచ్చు, ఉన్నప్పుడు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కూడా అట్లే ఫేస్ చేయాలి. ప్రాబ్లమ్స్ ఒక్కోసారి పీకల మీద కూర్చున్నప్పుడు ఎట్లుంటాయంటే మనకి అన్నీ గుర్తొస్తుంటాయి, ఈ దేవుడు, ఈ దృష్టి, ఈ వాస్తు, లేని అన్నీ గుర్తొస్తుంటాయి.
కానీ కొన్నిసార్లు మాత్రం పెద్దవాళ్ళు మనకు ఏదైతే చెప్తారో అది వినాలండి. ఎందుకంటే మనుషులు అందరూ ఒకలా ఉండరు, మనతోటే ఉంటారు, మన వెంటే ఉంటారు. మనకు తెలియకుండానే వెనకాల నుండి గట్టిగా పొడిచేస్తుంటారు. పొడిచి ఆ నొప్పి అనుభవిస్తూ వెనక్కి తిరిగి చూసే వరకు తెలియదు అది ఎక్కడి నుండి వచ్చింది అనేది. అలా ఉంటుంది సిచ్యువేషను. అందుకే నేను జస్ట్ అడ్వైజ్ అంతే. ఎందుకంటే ఇప్పుడు మనం మనలాగా సెన్సిటివ్గా ఉండి అలా ఉండి ఇప్పుడు ఎదుటి వాడి వల్ల ఏదన్నా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వచ్చినప్పుడు ఇక అదొక డిప్రెషన్ ఇది ఫామ్ అయిపోతుంది మైండ్కి. అట్లా కాకుండా మనం మన ఇదిలో మన మైండ్ ఆల్రెడీ ట్రైన్ చేసి ఉంటే అన్నిటినీ టేక్ it ఈజీగా తీసుకోగలుగుతామండి. నిన్న ఎందుకు ఇది ఇంత ఇదిగా చెప్తున్నావు, అసలు ఎందుకు ఈరోజు ఏదో పెద్ద ఏదో మొత్తం క్లాస్ తీసుకుంటున్నావు అనుకుంటున్నా. సీరియస్లీ నాకు కొంచెం ఇక మేమున్న సిచ్యువేషన్స్కి ఇక క్యాన్సర్ పీరియడ్ అయిపోయింది, మీ ఆయన 2 years, 1.5 year, 2 years అవుతుంది, ఇంకేమైంది అని అనుకోకండి. ఎందుకంటే వచ్చింది పోయింది అనేది గ్యారంటీ లేదు. ప్లస్ ఇంకా అది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి స్టిల్ రేజ్ అవుతూనే ఉన్నాయి. అవి స్టిల్ ఆ డిప్రెషన్ మైండ్లో నుండి ఇంకా ఎంతో కొంత అయితే ఉంటుంది, పూర్తి స్థాయిలో అయితే బయట పడలేముగా. ఇప్పుడు మా ఆయన ఉన్నాడు, అంత ఫ్రీగా మాట్లాడుతూ ఉంటాడు, అన్ని షేర్ చేస్తూ ఉంటాడు. నాకే తెలియదు ఆయన ఫేస్ చేసే ఇది, ఎందుకంటే కనపడనివ్వడు. మంచిగా ఉన్నంత మాత్రాన ఏవీ లేవు, మరి టేక్ it ఈజీగా ఉంటుండు అని అనుకోవద్దు ఎవరిని.